Tanuku నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం వేగంగా కొనసాగుతుందని Tanuku Attili ఏఎంసీ చైర్మన్ Kondeti Shiva Dasam Prasad తెలిపారు. గురువారం కూటమి కార్యాలయంలో CM relief fund చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మొత్తం 68 మందికి 29.61 లక్షల ఆర్థిక సాయం అందజేశారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురైన దరఖాస్తులను ఇప్పుడు ప్రభుత్వం పరిష్కరిస్తోందన్నారు. ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో లేని శస్త్రచికిత్సలకు ఖర్చైన నిధులను సీఎం Chandrababu Naidu, డిప్యూటీ సీఎం Pawan Kalyan ఆధ్వర్యంలో రిలీఫ్ ఫండ్ ద్వారా సాయం అందిస్తున్నామని చెప్పారు. పేద, మధ్యతరగతి కుటుంబాలకు అండగా ప్రభుత్వం నిలుస్తుందని వారు తెలిపారు.
గారు CM relief fund నెరవేర్చడం జరిగింది. 68 మంది పేషెంట్లకి 30 లక్షల రూపాయలు ఇది ఒక CM relief fund ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే ఇది మొదటి నుంచి కూడా మా Tanuku నియోజకవర్గంలో ఆరోగ్య బాధితులకి చాలా మా Tanuku ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారు అందరికీ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం ఎవరు వచ్చినా సరే ఆయన ముందుండి వాళ్ళకి ఆర్థికంగా సహకారం ఇస్తున్నందుకు మేమందరం కూడా పార్టీ తరపు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈరోజు ఆయనకి ఎమర్జెన్సీగా ఏదో కాల్ రావడం వల్ల బయటకు వెళ్ళడంతో పార్టీ కూటమి నాయకులందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేయొద్దు, మీరు అందరి చేతుల మీద అందరికీ కూడా ఈ చెక్లు అందజేస్తే బాగుంటుందని చెప్పి.